నమస్తే. మనము విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశ మాట్లాడుకుంటున్నాము. మొత్తం ఆయన టోటల్గా ఒక 15 అధ్యాయాలు చెప్పున్నారు. 5 వచ్చేమో సత్తుకు సంబంధించింది, మిగిలిన 5 జ్ఞానానికి సంబంధించింది, చివరి 5 ఆనందానికి సంబంధించి అని చెప్పారు. మెయిన్ ఏంటంటే ఆయన సిద్ధాంతం, ఆయన తత్వం, అద్వైత తత్వం గురించి చెప్పారు. తత్వం ఏంటి? మొత్తము అణువణువు పరమాత్మ తత్వమే వ్యాపించింది. పరమాత్మ తత్వం తప్ప ఇంకొకటి లేదు, అది ఒక్కటి నిజము. మిగిలినవన్నీ కూడా విశేషాలు. అందుకని విశేషాలన్నింటినీ కూడా విడగొట్టి కనుక చూసుకుంటే సత్ అంటే ఏంటో తెలుస్తుంది. అంటే ఏంటి అది, నిజం తెలియాలి అంటే కొంచెం అనవసరమైనటువంటి విషయాలు కాదు అనేటువంటి విషయం తెలియాలి కాబట్టి అవి కూడా చెప్పటం జరిగింది అని ఆ తత్వ వివేకం, పంచభూత వివేకం, పంచకోశ వివేకం, ద్వైత వివేకం, తర్వాత మహావాక్య వివేకం చెప్పి ఉన్నదంతా ఒకటే అనేటువంటి విషయాన్ని చెప్పారు. తర్వాత దాన్ని నువ్వు ఎలా తెలుసుకుంటావు అంటే నీ జ్ఞానాన్ని ఉపయోగించి చీకటిని తొలగించుకోవాలంటే దీపం పట్టుకోవాలి కదా, ఆ దీపాన్ని ఉపయోగించి తెలుసుకోవాలి అని ఇప్పుడు ఈయన చిత్ర దీప ప్రకరణం అనేటువంటిది చెప్తున్నారు. దాదాపు చాలా వరకు ఇందులో డిస్కస్ చేయడం అయిపోయింది. ఇంకా ఒక 2-3 రోజులు ఏమన్నా చెప్తారేమో తెలియదు. ఈరోజు చెప్పిందైతే ఈరోజు ఏం చెప్పున్నారు, ఇప్పుడు పరమాత్మ ఏమివ్వడు అంటే మనకి ఎక్కడి నుంచన్నా ఏదన్నా మనం పూజలు చేస్తున్నాం కదా, ఆ చేసే విధానంలో పరమాత్మ దగ్గర నుంచి మనకేమీ రాదు. ఆ తర్వాత ఇప్పుడు ఈ జీవాత్మ ఉన్నాం కదా, అంటే మనం ఉన్నాం కదా, మనకి తీసుకోవటమే తెలుసు కానీ మన జీవాత్మకి ఇవ్వడం తెలియదు. మరి ఇచ్చేదంతా ఎవరు? ఈశ్వరుడు ఉన్నాడు అంటే మామూలుగా అంటే ఇచ్చేదంతా కూడా మాయా అని చెప్పి చెప్తాడనమాట. అంటే అంతే కదా, విస్తరించిందంతా మాయే కదా. నిజంగా చెప్పాలంటే అది ఆయన చెప్పలేదు కానీ విస్తరించిందంతా మనసే కదా. అంటే మళ్ళీ ఇచ్చేది ఎవరు అంటే మనం ఏది కోరుకుంటే అది మళ్ళీ మనకు వచ్చే విధంగా ఉండేదంతా అంటే ఏంటి, ఆ బలం ఎవరికి ఉంది? మనసుకి. అంటే కోరుకునేది మనసే, మళ్ళీ ఇచ్చేది మనసే, మళ్ళీ తీసేసేది మనసే, మళ్ళీ నశించేది మనసే. అంటే అదంతా కూడా మాయా అనమాట. మాయాశక్తి, చిద్రూప శక్తి అన్నారు. అందుకే మన వాళ్ళు పూజలు కూడా అమ్మవారికి చేస్తారు. అమ్మవారికి చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే నవావరణలు అంటే ఆవరించినటువంటి నిద్రపోవడం కానీ, తర్వాత విక్షేపం అంటే రజోగుణ వ్యవహారంగా అటు ఇటు తిరగడం, అంటే మనసు పరిగెత్తడం కానీ ఇదంతా చేస్తూ ఉంటుందన్నమాట. అంటే అల్టిమేట్ ఏంటి, మనకి ఏదన్నా వచ్చేది మాయాశక్తి వల్లనే వస్తుంది అంటాడు. మరి కోరుకునేది ఎవరు? పరమాత్మ కోరుకుంటాడా ఏమన్నా? పరమాత్మ కోరుకోడు. ఈశ్వరుడు ఉన్నాడంటే అతను అది కూడా అంటే ఏ సంస్కారం లేకుండా ఏ కోరిక లేని పరిస్థితి. కాకపోతే ఆ మాయాశక్తిని పట్టుకొని పరమాత్మ సృష్టించడం జరిగింది. అందుకని ఈశ్వరుడు కోరుకోడు. ఏదైనా కోరుకునేది ఎవడు? జీవుడు. మరి సాధన ప్రాక్టీస్ ఎవరికి? జీవత్వానికి అని చెప్తాడు. అంటే మరి జీవుడు అంటే ఎవరు అంటాడు. నిజంగా చెప్పాలంటే జీవుల్లో కూడా జీవత్వం వ్యవహారం అంటూ ఏం లేదు. కాకపోతే గుణాలు ఉన్నాయి కదా. ఈ గుణాల్లో ఏంటి, తమో గుణం వచ్చేమో నిద్రావస్థ, సుషుప్తిలో పడి ఉంటాడు. తర్వాత రజోగుణం వచ్చేమో విక్షేపం అంటే ఏంటి, సంచరించడం, అటు ఇటు పోవడం, తెచ్చుకోవడం, కావడం, ఆ పని ఈ పని పెట్టుకోవడం ఒకటి. సత్వగుణంలో వచ్చి ప్రశాంతత వస్తుంది. ఈ సత్వం గనక రజోగుణాన్ని తమోగుణాన్ని గనక డామినేట్ చేయగలిగినప్పుడు అప్పుడు అది శుద్ధ సత్వంలోకి వెళుతుంది. శుద్ధ సత్వం అయినప్పుడు మాత్రమే అది తుర్యావస్థ అంటాడు. తుర్యావస్థ అంటే సమాధి స్థితి. అంటే ఏ ఆలోచన ఏమి అంటే నిర్వికల్పంగా అనమాట, ఎటువంటి పరిస్థితులు లేనటువంటి సమాధి స్థితి. ఎప్పుడైతే ఆ తుర్యాస్థితిలో సమాధి స్థితిలో ఈ శుద్ధ చైతన్యం అంటే ఈ సత్వగుణం ఉండడం జరిగిందో అప్పుడు బ్రహ్మాకార వృత్తి ఒకటే ఆలోచన ఉంటుంది. ఎప్పుడైతే బ్రహ్మాకార వృత్తి ఆలోచన ఉంటుందో బ్రహ్మ తనే బ్రహ్మం అనేటువంటి విషయం తెలుస్తుంది అన్నట్టు చెప్తాడు. అల్టిమేట్ ఏంటి అంటే ఇంకా ఏమంటాడు, ఇవన్నీ కూడా అంటే మనకు అర్థం కావడానికి చెప్పటమే తప్ప ఓన్లీ ఒక పరమాత్మ తత్వం తప్ప ఇంకొకటంటూ ఏమీ లేదు. అంటే దానికి ఒక క్వశ్చన్ వేస్తాడు. అప్పుడు కనీసం మేము ద్వైతంలో ఉన్నప్పుడు ఇప్పుడు వెంకటేశ్వర స్వామిను వెళ్ళడము, ఒక దర్శించుకోవటము, ఒక విగ్రహం కనపడుతుంది కదా, మరి మీ అద్వైతంలో మరి ఏం కనిపిస్తుంది మీకు పర్సనల్గా అని అడుగుతాడు. అప్పుడు దానికి ఆయన ఏం చెప్తాడంటే, నువ్వు అక్కడికి వెళితేనే నువ్వు వెంకటేశ్వర స్వామిని చూస్తావు, ఇక్కడికి వెళ్ళక్కర్లేదు, ఏమీ చెయ్యక్కర్లేదు. ఈ సోఫా ఏంది, ఈ గోడ ఏంది, ఈ చెట్టు ఏంది, ఈ చామ ఏంది, అన్నీ పరమాత్మ తత్వమే అయినప్పుడు ఇంక నువ్వు ఒక చోటకి పోయేది ఏముంటుంది, ఉన్నదంతా ఒకటే కదా అన్నట్టు చెప్తాడనమాట. అంటే అర్థం ఏంటంటే ఆ తత్వం తప్ప ఇంకొకటి లేదు అని. అంటే అలా ఉండాలి అంటే ఏంటంటే 24 గంటలు ఆ బ్రహ్మాకార వృత్తి అంటే ఆ ఆలోచనలో ఉంటే ఆటోమేటిక్గా అంత బ్రహ్మం అయిపోతుంది. ఆ బ్రహ్మం నువ్వే, ఆ బ్రహ్మంలో బ్రహ్మం అనే విషయం నీకు కూడా తెలుస్తుంది అన్నట్టు ఈరోజు దాంట్లో చెప్పటం జరిగింది. ఇంతకంటే పెద్దగా ఈరోజు అంటే ఈ రెండే రెండు పాయింట్లు. ఒకటేంటి అంటే ఏం సాధన చేసినా ఆ జీవుడే చేసుకోవాలి, అంటే ఎవరెవరు కావాలనుకుంటారో వాళ్ళకే కావాలి. ఏమన్నా నీకు ఇచ్చే వ్యవహారం ఏదన్నా ఉంటే మాయాశక్తి వల్లే వస్తుంది. అల్టిమేట్గా మాయ కూడా ఏంటి, ఇవన్నీ ఏమీ లేవు, ఉన్నదంతా ఒకటే అనేటువంటి విషయం అవగాహనకు రావడం కోసమే ఈ సత్వతమో రజోగుణాలు ఇవి చెప్పటం జరిగింది ఈరోజు దాంట్లో. రేపు ఏం చెప్తారో రేపు చూద్దాం. నమస్తే.